ప్రదోషము అంటే పాప నిర్మూలన అని అర్థం. ప్రతిరోజు సూర్యాస్తమయన సమయంలో చంద్రుడి కదలికల వల్ల ఏర్పడునది ప్రదోషము. అనగా చంద్రుడి గతి వలన ఏర్పడే తిథుల సందుల్లో సూర్యాస్తమయము అయితే అప్పుడు అది ప్రదోషంగా అంటారు. కాబట్టి ప్రతిరోజు సూర్యాస్తమయ సమయమునకు తిథి మారితే అప్పుడు ప్రదోషము కలిగే అవకాశం ఉంది. ఈసారి త్రయోదశి గురువారం వస్తుంది. త్రయోదశి గురువారం వస్తే గురు ప్రదోషం. ఈ ప్రదోషం డిసెంబర్ రెండవ తేదీన వస్తుంది. త్రయోదశి వ్రతాన్ని ప్రదోష వ్రతం అంటారు. ప్రదోషకాలంలో ఈశ్వరుని ఆలయంలో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈశ్వరునికి జరిగే అభిషేకంతో పాటు నందీశ్వరునికి జరిగే అభిషేకాన్ని వీక్షించే భక్తులకు పుణ్యఫలం సిద్ధిస్తుందని నమ్మకం. బిల్వ పత్రాలతో కూడిన మాలను ఈయనకు సమర్పించవచ్చు. అలాగే నేతి దీపం వెలిగించి బియ్యం, బెల్లం నైవేద్యంగా సమర్పించడం వల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ప్రదోషకాలంలో నటరాజస్వామిగా శివస్వరూపుడు చేసే నృత్యాన్ని వీక్షించేందుకు శివాలయాలకు దేవతలు విచ్చేస్తారని విశ్వాసం. ఈ కాలంలో శివుణ్ణి ఆరాధిస్తే సమస్త దేవతలను ఆరాధించినట్లే. నటరాజస్వామి నందీశ్వరుని కొమ్ములకు మధ్యలో ఆడే సమయాన్నే ప్రదోషకాలం, ప్రదోష సమయం అంటారు. అందుకే నందీశ్వరుని కొమ్ముల నుంచి శివుడిని దర్శించడం శుభ ఫలితాలను ఇస్తుంది. ప్రదోషకాలంలో పంచాక్షరి మంత్రాన్ని జపించడం ఉత్తమ ఫలితాలను ప్రసాదిస్తుంది. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పితృదేవతలు ఏడు తరాల వారు చేసిన పాపాలు హరించుకుపోతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు.